అయ్యా, వివాహమైన ప్రభు సంవత్సరాలు అవుతున్నప్పటికీ తండ్రి గర్భఫలము లేక దేవా ఏందయ్యా నా పరిస్థితి? నిన్నగాక మొన్న సంవత్సరంలో వారి వివాహం అయింది, వారికి గర్భఫలాన్ని అనుగ్రహించావు, నాకేందయ్యా? సమాజంలో రకరకాల మాటలు అంటున్నారయ్యా. అయ్యా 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 ఒక్కసారి జ్ఞాపకం చేసుకో దేవా. అయ్యా, గర్భఫలం లేని వారికి గర్భఫలాన్ని నువ్వు అనుగ్రహించుదువు కాక తండ్రి. ఓ గర్భఫలం లేని వారికి నిశ్చయముగా యేసు క్రీస్తు నామములో ఒక గర్భఫలాన్ని అనుగ్రహించుదువు కాక నాయన. అయ్యా, వివాహము కాక ఎన్ని సంబంధాలు వచ్చినా వెనక్కిపోతూ తండ్రి ఆ సమాజంలో ఆ ప్రాంతంలో పురుషుడికైనా స్త్రీకైనా అవమానం కదయ్యా. ఏ లోపం ఉందో, ఏ తప్పు చేసిందో, ఏ తప్పు చేశాడు అందుకనే జరగట్లేదు అని రకరకాలుగా మాట్లాడతారు కదయ్యా సమాజంలో. దేవా దేవా.